నాకు మీతో చాలా సంస్కరణలు కూడా తీసుకొచ్చాను. ఒకప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ జిల్లా పరిషత్తుల్లో ఉండేది, మున్సిపాలిటీస్లో ఉండేది, మీకు జ్ఞాపకం ఉంటాయి. ZP chairman transfer ZP chairman చేసేవాడు. ఆయన ఎక్కడన్నా పొలం దగ్గర పోతే ఎవరన్నా పోయి అడిగితే ఆ సిగరెట్ తాగే ఇది ఉంటుంది కాగితం, లేకపోతే దానిపైన సంతకం పెట్టి ఆర్డర్ వేసేవాడు, ఇతన్ని ఇమీడియట్గా మార్చమని. ఇమీడియట్గా మార్చేసేవాడు. చాలామంది మీరు టీచర్స్ అంతా విధి లేని పరిస్థితిలో రాజకీయ నాయకుల దగ్గర పోయి రికమెండేషన్లు అడిగేవాళ్ళు, నన్ను అక్కడికి వేయించండి, ఇక్కడికి వేయించండి అని. ఫస్ట్ టైం మీ గౌరవాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కౌన్సిలింగ్ తీసుకొచ్చా. మీరు ఎక్కడికి పోవాల్సిన పని లేదు, మీరు బాగా పని చేసుకోండి, మీకు కావాల్సిన ప్లేస్ ఇస్తామని కౌన్సిలింగ్ తీసుకొచ్చి ఆ రోజు మనం పెట్టాం.
ఇక్కడున్న ఉపాధ్యాయులందరినీ కూడా ఒక్కసారి ఆలోచించమని నేను కోరుతున్నా. ఎప్పుడు లేని విధంగా ప్రభుత్వ విద్యలో రాజకీయాలు దూరంగా పెట్టాం. వేదిక మీద ఉన్న బోర్డు చూడండి, గౌరవ ముఖ్యమంత్రి గారి ఫోటో లేదు. పిల్లలకి ఇస్తున్న పుస్తకాలు చూడండి, యూనిఫామ్ చూడండి, గొప్ప వాళ్ళ పేర్లు పెట్టాం. ఒక సీతమ్మ గారి పేరు పెట్టాం, డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టాం. ఇది ఈ ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్. సార్, కడప జిల్లాలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సెంట్రలైజ్ కిచెన్ ఈ మిడ్ డే మీల్కి మోడల్ ఒకటి ప్రారంభించాం సార్. రాబోయే రోజుల్లో అద్భుతమైన న్యూట్రిషియస్ ఫుడ్ ఏదైతే మీరు అందించాలని మాకు ఆదేశాలు జారీ చేశారో ఆ దిశగా ముందరికెళ్తున్నాం సార్. సార్, ఉపాధ్యాయులందరూ కూడా ట్రాన్స్పరెంట్గా టీచర్ ట్రాన్స్ఫర్ యాక్ట్ తీసుకొచ్చాం sir. First time seniority list fix చేశాం. ఎప్పుడు లేని విధంగా ప్రమోషన్స్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది సార్. ఇక్కడున్న ఉపాధ్యాయులు చాలా మంది, నాకున్న అంచనా మేరకు సుమారుగా 80% మంది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు first term, second term, third టర్మ్లోనే ఉపాధ్యాయులుగా నియామకులైన వారు ఉన్నారని నేను బలంగా నమ్ముతున్నా. ఒక 50 సంవత్సరాలు పెద్ద ఆయన దగ్గర 19 సంవత్సరాలు కుర్రోడు డ్రైవర్ గా చేరారు. అతను 10th class లో ఇంగ్లీష్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యారు, 10th discontinue చేశారు. అప్పుడు ఆ పెద్ద ఆయన చెప్పారు, ఇది కరెక్ట్ కాదు, పొద్దున ఓకే నువ్వు డ్రైవింగ్ చేయి, రాత్రి నేనే నీకు పాఠాలు చెప్తా, తప్పనిసరిగా నువ్వు ఇంగ్లీష్ పాస్ అవ్వాలని చెప్పారు. ఇంగ్లీష్ అతను పాస్ అయ్యాడు, 10th pass అయ్యాడు. అక్కడితో ఆపలా, నువ్వు 11th 12th కూడా బాగా చదవాలి, నా దగ్గర డబ్బులు లేదు సార్ అంటే నీకు అయ్యే ఫీజు, బుక్స్, ఆ ఖర్చంతా నేను పెడతానని ఆ పెద్ద ఆయన చెప్పారు. దాని తర్వాత అతను బీఏకి వచ్చారు. ఆ ప్రక్రియ అక్కడితో ఆగల, బీఏ చదవాలి, పీజీ చేయాలి, చివరికి రీసెర్చ్ స్కాలర్ కూడా ఆ డ్రైవర్ అయ్యారు. ఆ పెద్ద ఆయన పేరే ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఆ డ్రైవర్ పేరు కదిరేసన్. అంటే చదువు ఒక వ్యక్తిని పేదరికం నుంచి బయటికి తీసుకొస్తుందనే ఉదాహరణ ఇది ఒకటి.